తెలుగు రాష్ట్రాల్లో ప్రకృతి వ్యవసాయ అభివృద్ధి దశల వారీగా ముందుకు సాగుతోంది. రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు, రైతు సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు ఈ పద్ధతిని ప్రోత్సహిస్తున్నాయి. ఈ క్రమంలో మహబూబాబాద్ జిల్లాలో జరిగిన శిక్షణ అవగాహన కార్యక్రమంలో జిల్లాలోని రైతులు, వ్యవసాయ నిపుణులతో పాటు వ్యవసాయ రైతు కమిషన్ ఇందులో పాల్గొంది.
మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసపల్లి గ్రామంలో ప్రకృతి వ్యవసాయంపై అవగాహన శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన బీఆర్సీ సెంటర్ ప్రారంభోత్సవంలో వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డితో పాటు వ్యవసాయ కమిషన్ సభ్యులు గోపాల్రెడ్డి, సునీల్ కుమార్, భవానీరెడ్డిలతో పాటు అగ్రి ప్రొఫెసర్ ఆరిఫ్ ఖాన్లు పాల్గొన్నారు. రైతులను ప్రోత్సహించేలా ఎస్ జైపాల్ రెడ్డి ట్రస్టీ ఆధ్వర్యంలో ఈ అవగాహన శిక్షణ తరగతులను ఏర్పాటు చేశారు. ఇందులో నేల సారాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకతతో పాటు రసాయనిక ఎరువుల వినియోగం వల్ల జరిగే అనర్థాలపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ప్రస్తుత వ్యవసాయ రంగ పరిస్థితులతో పాటు నాటి హరిత విప్లవంపై వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి వివరించారు.
ఒకవేళ అనుకుందాం 50% ప్రకృతి వ్యవసాయానికి రైతులు మళ్ళితే రసాయన ఎరువులకు బదులుగా మీ దగ్గర ఆవు మూత్రం కానీ పశువు పేడ కానీ ఇంకా ఇతరత్ర మనం ఇవ్వగల పరిస్థితిలో ఉన్నామా? దానికి కూడా ఆలోచన చేసినాం సుమా. మేము మా ఆఫీసులో పశు సంవర్ధక శాఖ అధికారులను పిలిచి మాట్లాడినాం. పశు సంపద తగ్గింది దేశంలో, రాష్ట్రంలో కూడా తగ్గింది. ఒకప్పుడు మన బావుల దగ్గర దొడ్లో ఆవులు ఉండేటివి, బర్రెలు ఉండేటివి. ఇవన్నీ ఒక రకంగా ఆదాయంతో పాటుగా మనము ఆ ఆవు పెండ కానీ ఇంకోటి కానీ మనం పొలాలలో వేసుకునేవాళ్ళం. ఆ పరిస్థితి దాటిపోయింది. ఆ రకమైన వ్యవసాయమే లేదు ఇప్పుడు. ఆ రకమైన వ్యవసాయానికి రావాలి అనేదే అందరి అభిప్రాయం. అయితే ఇక్కడ ఒక ప్రశ్న, దిగుబడి తగ్గుతుంది డెఫినెట్గా, దానికి దీనికి దిగుబడి తగ్గుతుంది. ఆ దిగుబడి తగ్గితే మనమేమైనా ఆహార ధాన్యాల కొరత ఏర్పడుతుందా అని అంటే ఏర్పడదు, నా అభిప్రాయంలో ఏర్పడదు. కానీ దీనికి ఏ విధంగానైనా ప్రభుత్వాలు, నేను కేంద్ర ప్రభుత్వం పైన బాధ్యత ఉంది, రాష్ట్ర ప్రభుత్వాల పైన బాధ్యత ఉంది, రెండు ప్రభుత్వాలు కూడా కలిసి ప్రకృతి వ్యవసాయానికి ప్రోత్సహించడానికి అధికారికంగా ఒక ప్రకటన చేసి ఏ ఏ దానికి సబ్సిడీలు ఇస్తారు. ఇవాళ మనకేమర్థమవుతుంది, నేను ఇందాక మనవి చేసిన కదా కలుపు మందు గురించి, ఆ రోజులలో మనం గుంటక కొట్టుకున్నాం, పశువులు లేవు, గుంటకలు లేవు.
ఇప్పుడు పోనీ కూలోళ్ళల్లో ఊళ్ళో దొక్కుతుంటారంటే ఉపాధి హామీ పథకం వచ్చింది. దాని గురించి కూడా 4 సార్లు ఢిల్లీకి పోయినాం, మంత్రివర్గం ఒప్పుకోవటం లేదు. సో ఇవన్నిటినీ గట్టెక్కాలి అని అంటే కమిషన్ ఏం భావించింది అని అంటే చిన్న చిన్న యంత్రాలు ఉండాలి, పొలాలలో తోలుకోవడానికి తన తన మిషన్ను తనే నడుపుకోవడానికి ఉండాలి. ఈ చిన్న చిన్న యాంత్రీకరణ మిషన్లు ఇవ్వాలి అని అంటే మీరు బాగా సబ్సిడీ ఇచ్చి రైతులకు ఇవ్వాలి. ఎవరో కిరాయకు నడపడానికి ఇస్తే ఆయన తెల్లారి నుంచి కిరాయకు నడుపుకుంటాడు. ఇదివరకు ఇచ్చిన ట్రాక్టర్లు కానీ లేకపోతే మన పంట కోసే మిషన్లు కానీ ఎవరి దగ్గర ఉన్నాయి? మన ఊర్లో కిరాయకు నడుపుకున్న ఆయన దగ్గర ఉన్నది. ఏ రైతు దగ్గర ఉన్నాయి? రైతు దగ్గర లేదు. అందుకే ఇప్పుడు రైతు దగ్గర ఉండాలి. చిన్న యంత్రాలు సబ్సిడీ మీద రైతు దగ్గర ఉంటే ఈ కెమికల్ ఎరువులు కానీ కలుపు కానీ ఇంకొకటి కానీ దీనికి ఒక పరిష్కారం దొరుకుతుంది అనే మాట. దీని విషయంలో అప్పటికే ప్రభుత్వానికి ఒక లేఖ రాసినాం. యూనివర్సిటీలో చదువుకోకపోయినా నేలను చూసి చెప్పగలరు, మట్టిని చూసి చెప్పగలరు. అంత పరిజ్ఞానం ఉన్న రైతులు మీరు. గ్రామాలలో మన విత్తనాన్ని మనమే తయారు చేసుకునే వాళ్ళం, ఆ ఊర్లో అందరికి ఇచ్చేవాళ్ళం, ఇంకా మిగిలితే పక్క ఊరికి పోయేది. ఎన్నడూ విత్తనం అమ్ముకునే వాళ్ళం కాదు. కానీ ఇప్పుడు విత్తన కంపెనీలు, విదేశీ కంపెనీలు మన పైన పెత్తనం చేస్తూ ఉన్నాయి. ఎంత పెత్తనం చేస్తున్నాయంటే అవి మామూలు పెత్తనం కాదు, కోట్ల రూపాయలు ఆర్జిస్తూ మిమ్మల్ని రైతాంగాన్ని మభ్యపెట్టి మొక్కజొన్న పండించండి, మళ్ళా తిరిగి నాకు ఇవ్వండి, నేను ప్యాకెట్లలో పెట్టుకుంటా, పేరు పెట్టుకుంటా, అమ్ముకుంటా, దానిపైన ఎవ్వరు కూడా నన్ను అడగడానికి లేదు, దాన్ని పరీక్ష చేయడానికి లేదు, దాని ధర నిర్ణయించడం ప్రభుత్వం కూడా అధికారం లేదు అనే పద్ధతిలో ఈరోజు వ్యవహారం జరుగుతూ ఉంది. దీన్ని ఏ విధంగా మనం అడ్డుకోవాలి, మన హక్కును ఏ విధంగా కాపాడుకోవాలి? ఎందుకు ఈరోజు మనం ఈ ప్రకృతి వ్యవసాయం గురించి మాట్లాడుతున్నాం, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనే దానికి ఒక్కసారి వెనకకు తిరిగిపోతే మన తాతలు కానీ మన తండ్రులు కానీ వ్యవసాయం చేసే రోజులలో ఏనాడు కూడా ఒక చెంచా ఈ కెమికల్ ఎరువులు కానీ ఇంకోటి కానీ వేసిన పాపాన పోలే.
మన తండ్రులు మన తాతలు పండించిన పంటలు ఎవరో ఒకరు మాట్లాడేటప్పుడు 1960 వరకు పరిస్థితి ఉండి ఇప్పుడు ఎందుకు మారిందనేది. అప్పట్లో ఇందిరాగాంధీ గారు దేశంలో ఆహార కొరత ఏర్పడ్డది. ఇందిరాగాంధీ గారు ఒక పిలిపిచ్చింది సైంటిస్టులకి, ఏం చేద్దాం, ఆహార కొరత ఉంది ఏం చేద్దామని. ఒక మాట సైంటిస్టులు అన్నారు, ఒక గ్రీన్ రెవల్యూషన్ అనే నినాదం ఆమె ఇచ్చినప్పుడు, అది ఆ విత్తనాలు తీసుకొచ్చి మనం పండించినప్పుడు అప్పటి నుంచి అప్పుడు మరి కెమికల్ ఎరువులే వేలే సుమా, కానీ రకరకాల పంటలు పండించారు. వరిలోనే చెప్తున్నా, జపాన్ పద్ధతి వచ్చింది, రకరకాల పద్ధతులు వచ్చినాయి, బాగా దిగుబడులు కూడా వచ్చినాయి. కానీ తర్వాత తర్వాత దీన్ని ఆసరాగా తీసుకొని, గ్రీన్ రెవల్యూషన్ ఆసరాగా తీసుకొని ఎవరైతే ఈ కెమికల్ ఎరువులు అమ్ముకునే కంపెనీలంతా కూడా విజృంభించి మనకి ఎట్లా తయారు చేసిందంటే, ఆ సారాకు అలవాటు పడ్డ మనిషి ఎట్లయిండో ఈరోజు మన భూమిని కూడా ఆ విధంగా ఈ కంపెనీలన్నీ కెమికల్ ఎరువులు మన చేత వేయించి కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించుకొని ఈనాడు మనం ఆలోచన చేసుకునే పరిస్థితికి వచ్చినాం.
సాగులో పెరుగుతున్న రసాయనిక ఎరువుల వినియోగంతో అన్నదాతలకు అధిక పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయి. దీంతో పాటు ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని, ఇందుకు పరిష్కారంగా ప్రకృతి సేంద్రియ వ్యవసాయ విధానాలను ప్రోత్సహించాలంటూ సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారని రైతు కమిషన్ సభ్యులు రామ్ గోపాల్ రెడ్డి అంటున్నారు.
ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం చేసే రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఏదైతే కల్తీ విత్తనాలు, పెస్టిసైడ్స్తోని రైతులు ఇబ్బంది పడుతూ, దానికి ముఖ్యంగా ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేయాలనే ఆలోచనతోని ఏదైతే మొన్న ముఖ్యమంత్రి గారు రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి రోజు ఏదైతే పిలిపించిందో ఆ రోజు పాలేకర్ గారు వచ్చినారు. పాలేకర్ గారు చెప్తుంటే మేము ఏమన్నాడంటే, ప్రతి గ్రామం నుంచి 4 కోట్ల రూపాయలు బయటికి పోతున్నాయి. 4 కోట్ల రూపాయలు బయటికి పోవటం మాకు అర్థం కాలేదు. అంటే ప్రతి గ్రామం నుంచి ఎంతమంది ఈ కల్తీ ఇత్తనాలు, కల్తీ మందులతోని తిని హాస్పిటల్ పోతూ బయట ఇబ్బందులు పడుతున్నారో దాన్ని మాన్పియాలనే ఉద్దేశంతో రైతులకు ప్రకృతి వ్యవసాయం చేయాలనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. దాంతో భాగంగా ప్రకృతి వ్యవసాయం చేయాలంటే కనీసం దేశవాళీ ఆవులు ప్రతి ఇంటికి ఒకటన్నా రెండన్నా ఉంటుంది తప్ప సాధ్యం కాదు.
అదేవిధంగా రైతు ప్రకృతి వ్యవసాయం చేసి పంట పండించినందుకు గిట్టుబాటు రాదని ఒక ఆలోచన ఉన్నది. అది చాలా పొరపాటు. ఎందుకంటే ఏదైతే కన్జ్యూమరు ఏదైతే రైతు పండిస్తుండో ఆ కన్జ్యూమరు కూడా రేట్ ఎక్కువ పెట్టి ప్రభుత్వం వాళ్ళని ప్రోత్సహిస్తే తప్పకుండా రైతు ప్రకృతి వ్యవసాయం చేసేసి పబ్లిక్ ఎవరైతే కన్జ్యూమర్స్కు తప్పకుండా మంచి ఆహారం ఇస్తాడని చెప్పి ప్రతి ఒక్కరూ ఆలోచన రావాలి. ప్రకృతి వ్యవసాయం చేసి వచ్చిన పంటను తింటే ఆరోగ్యంగా ఉంటారు.
Natural ఫార్మింగ్లో పంటలను సాగు చేయడంతో పాటు రైతుకు అవగాహన కల్పించేలా ఎస్ జైపాల్ రెడ్డి ట్రస్టీ ఆధ్వర్యంలో శిక్షణ తరగతులను ఏర్పాటు చేసింది. సహజ పద్ధతిలో సాగు చేస్తున్న అనుభవజ్ఞులైన రైతులతో పాటు సైంటిస్టులు ఒకే వేదికగా పనిచేస్తే ఇంకా మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉందని జిల్లా master farmer trainee Jaipal Reddy అన్నారు.
ఒక దిక్కు సైంటిఫిక్ ఎక్స్పర్టు, ఒక దిక్కు రైతు ఎక్స్పర్టు, అనుభవం ఉన్న రైతులతోని ప్లస్ ఎక్స్పర్ట్స్ ఈ Natural farming ఉన్నవాళ్ళు, వీళ్ళిద్దరిని కూర్చున్నట్టు వీటితో పాటు ఏదైతే ఈరోజు Telangana agriculture farmers commission chairman ఉన్నారో వారు మొదటి నుండి కూడా ఈ కెమికల్ వ్యవసాయాన్ని తక్కువ చేయాలి. తక్కువ చేసేందుకు మనము రైతులలో కొంత చైతన్యం తీసుకురావాలి. చైతన్యం తీసుకురావాలన్నప్పుడు తను కూడా చెప్తూ ఉంటాడు, ఈ స్కీము జనరల్గా మనము Natural farming పోతే వచ్చే దిగుబడులు తక్కువ ఉంటాయి, దానికి సరైన మార్కెట్ లేదు, గ్యారంటీ లేదు, ఏమన్నంటే ప్రీమియం ప్రైస్ వస్తాయంటారు. ఇవన్నీ అందరికీ జరగవు, ఈ జరిగేది కాదు. ఫస్ట్ వారు కూడా కోరుకునేది, మేము కూడా కోరుకునేది, వారిని ఎందుకు పిలిపించినామంటే రైతుల్లో మార్పు తీసుకురావాలి. మనం కెమికల్ వ్యవసాయం నుండి Natural farming తీసుకొచ్చేయాలి. తీసుకురావాలంటే కొన్ని షరతులతో ఉండాలి. ఫస్ట్ ఏంటంటే ఒక రైతుకు ఎకరాన 10,000 ఇవ్వాలి. 10,000 మేము ఎందుకు అడుగుతున్నాం అంటే మీరు రికమెండ్ చేసినటువంటి డిఏపి, పొటాష్, యూరియాను వాడటం లేదు. వాటికి వచ్చే ఎకరానికి మీరే చెప్తా ఉన్నారు, మేము ప్రతి రైతుకు ఎకరానికి ఆ సంవత్సరం మొత్తం మీద 21,000 అని లెక్కలు తీసి చెప్తున్నారు, సబ్సిడీ ఇస్తున్నాం. మరి అవే ఇవ్వండి మీ లెక్కల ప్రకారం, కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం ఎంతైతే రైతుకు మీరు సబ్సిడీ ఇస్తున్నారో అది ఇవ్వండి. ఇష్టం ఉన్నోడు చేస్తాడు, ఇష్టం లేనోడు చేయడు. అది రైతుల ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మాకు ఇంట్రెస్ట్ ఉన్నది, మేము మా భూసారాన్ని రక్షించుకోవాలి, మా కార్బన్ కార్డుని పెంచుకోవాలి, అలాగే సూక్ష్మజీవులను కూడా పెంచుకోవాలి. కాబట్టి వీటన్నిటికీ మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి కొంతలో కొంత మార్పు వస్తుందని ఇప్పుడు ఎవ్రీ ఇయర్ మీరు ఒక 1% చేంజ్ తీసుకునేందుకు కమిట్మెంట్ ఉండాలి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి. ఓ 10 ఏళ్ళ లోపు కాక ఒక 10% చేంజ్ కాక తీసుకొస్తే ఎంతో లాభం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ థింగ్ భూసారం బాగా ఉంటుంది. దాంట్లో సూక్ష్మజీవులు పెరుగుతాయి, కార్బన్ కాంటెంట్ పెరుగుతుంది, డిసీజ్కు రెసిస్టెన్స్ వస్తుంది ఎనీ పంటలకి, ఏ పంటలకైనా. ఇది కేవలము రైతుకు ప్రభుత్వాలకే కాకుండా దేశానికి కూడా లాభం జరుగుతుంది.
న్యాచురల్ పద్ధతిలో పండిస్తున్న రైతులకు మార్కెటింగ్ సమస్య కీలకంగా ఉందని రైతు కమిషన్ సభ్యులు సునీల్ అన్నారు. ప్రకృతి సేంద్రియ సాగులో రైతులకు శిక్షణతో పాటు మార్కెటింగ్పై అవగాహన పెంచుకోవాలని రైతులకు సూచించారు. ఇలాంటి శిక్షణ కార్యక్రమాలు విస్తృతంగా జరగాలని ఆయన అన్నారు.
ఈ రోజున ప్రపంచం అంతా ప్రకృతి వ్యవసాయం వైపు ఆలోచిస్తుంది. ఎందుకంటే ఎరువులు పురుగు మందుల ద్వారా పంట పండిస్తే భూమికి మంచిది కాదు, మనిషి ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి organic farming పేరుతోటో, Natural farming అనో, జీరో బడ్జెట్ ఫార్మింగ్ అనో పేరు ఏదైతేనేమి రసాయనిక ఎరువులు పురుగు మందులు వేయకుండా వ్యవసాయం చేసే పద్ధతుల మీద ఆలోచన జరుగుతుంది. దీంట్లో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూసినట్లయితే కొన్ని వేల మంది రైతులు ప్రభుత్వ ప్రోద్బలంతో కావచ్చు వారంత వారుగా ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు వెళ్తున్నారు. ఈ మధ్యలో కేంద్ర ప్రభుత్వం కూడా 2400 కోట్లు బడ్జెట్లో కేటాయింపు చేసి ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు రైతులు ప్రోత్సహించాలంటుంది. ఈ అంశం మీద ఇప్పుడు ఒక లోతైన చర్చ జరగాలి. ఈరోజు జరిగిన మీటింగ్ కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్న రైతులతో ఒక సమావేశము, వారికి ఒక శిక్షణ ఇచ్చే ప్రయత్నం జరిగింది. ఇందులో మనకు రెండు సమస్యలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఒకటి, ఆర్గానిక్ వ్యవసాయం చేసి పండించిన ఉత్పత్తుల్ని మార్కెట్లో అమ్ముకోవడంలో చిక్కులు వస్తున్నాయి. మనందరికీ తెలుసు, ప్రకృతి వ్యవసాయం ద్వారా చేసిన పంట కొంత దిగుబడి మొదట్లో తగ్గుతుంది. మళ్ళా ఇప్పుడు రసాయనిక ఎరువులు వేసినప్పుడు ఎంతైతే దిగుబడి వస్తుందో అంత దిగుబడి రావాలంటే 5 ఏళ్ళు 10 ఏళ్ళు పడుతుంది, దిగుబడి తగ్గుతుంది. రెండోది, ఈ ఉత్పత్తిని మనం మార్కెట్లో అమ్మినప్పుడు మామూలుగా పండించిన ఉత్పత్తి రేటు వచ్చిన కంటే కూడా తక్కువ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వంకాయలు పండిస్తారు, టమాటాలు పండిస్తారు, హైబ్రిడ్ పండించి ఎరువులు పురుగు మందులు వేసిందేమో నిగనిగలాడుతూ ఉంటుంది. ఆర్గానిక్ పంటలు పండితేనేమో కొంచెం పాడైపోయినట్టు కనబడుతూ ఉంటుంది. దానికి రేట్ ఎక్కువ వస్తుంది, దీనికి తక్కువ వస్తుంది. సాధారణంగా రావాల్సింది ఏంది, ఆర్గానిక్ ఉత్పత్తికి ఎక్కువ రేట్ రావాలి, హైబ్రిడో లేదా ఎరువులు పురుగు మందులు వేసిన దానికి తక్కువ రేట్ రావాలి. సో ఈ రోజున రాష్ట్రం అంతటా ఆలోచించాల్సింది ఆర్గానిక్ పద్ధతిలో పండించిన రైతు ఉత్పత్తులకి సరైన మార్కెటింగ్ చేయటం ఎట్లా అని ఒక ఆలోచన జరగాలి. రెండోది, ఈ ఆర్గానిక్ పద్ధతుల మీద కూడా శిక్షణ జరగాలి. ఇప్పుడు ఇప్పటిదాకా తాతలను చూసి ముత్తాతలను చూసి తాతలు, తాతలు తండ్రులు వ్యవసాయం చేసుకుంటూ వచ్చారు. ఆ పద్ధతులు మారిపోయినాయి. మారి కూడా 30-40 ఏళ్ళు అవుతున్న ఈ నేపథ్యంలో ప్రకృతి సాగు చేయటం ఎట్లా, ఆర్గానిక్ ఉత్పత్తులు ఎక్కడ దొరుకుతాయి, వీటన్నిటిపైన కూడా ప్రతి రైతుకు కొంత మనం తర్ఫీదు ఇవ్వగలిగినట్లయితే ఆ వైపు మళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో వ్యవసాయ కమిషన్ పెద్ద ఎత్తున ఆలోచన చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ తోటి ప్రకృతి వ్యవసాయం వైపు రైతుని ప్రోత్సహించడం ఎట్లా, ఎవరైతే ఇప్పటికే ప్రకృతి వ్యవసాయంలో ఉన్నారో వాళ్ళ ఆర్థిక లాభం జరిగేటట్టుగా, వాళ్ళ ఆర్థిక వనరులు పెరిగేటట్టుగా, మార్కెట్లో అమ్ముకుంటే 4 రూపాయలు ఎక్కువ గిట్టుబాటు ధర వచ్చేటట్టుగా మార్కెట్ లింకేజ్ కూడా ప్రయత్నం జరుగుతుంది. ఈ రేపు ఎల్లుండిలో కూడా కమిషన్ ఒక విధానపరమైన సలహా సూచనలు ప్రభుత్వాన్ని ఇవ్వడానికి సిద్ధం ఉంది.
పంటల సాగులో రైతులు ఎక్కువ దిగుబడుల కోసం రసాయనాలను విపరీతంగా వినియోగిస్తూ నేలను పాడు చేసుకుంటున్నామని రైతు కమిటీ సభ్యులు భవానీరెడ్డి అన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేల సారాన్ని కోల్పోతే భవిష్యత్తులో పంటలు పండడం చాలా కష్టమని అగ్రి ప్రొఫెసర్ ఆరిఫ్ ఖాన్లు రైతులకు సూచించారు.
సో రైతులందరూ కూడా మాట్లాడుతుంటే సేంద్రియ వ్యవసాయం అని, ఆర్గానిక్ ఇవే మాట్లాడుతూ ఉన్నారు, Natural farming అని. సో గత ఒక 40-50 సంవత్సరాలకు ముందు అయితే ఖచ్చితంగా ఇవన్నీ ఇంటికి రెండు జీవాలు అట్లా ఆవులు పశువులు అట్లా ఉంటే వాటి పేడ వాటి మూత్రంతో కానీ ఏదైనా పెంట గుంతలు ఉంటుండే వ్యవసాయం పంటలు ఏ ఎరువులు వేయకున్నా కూడా ఏ తక్కువ వాడకంతో మనకు ఎక్కువ దిగుబడి వచ్చేది, మంచి న్యాచురల్గా ప్రోడక్ట్సే తినేటోళ్ళము. ఒక యూరియా బస్తా తయారు చేయడానికి 2800 రూపాయలు అవుతుంది. రైతులకు వచ్చేసరికి 265 రూపాయలకి వేయడం జరుగుతుంది. అంటే మిగతా 2500 రూపాయలు ప్రభుత్వం భరించాల్సి వస్తుంది. అంటే ఇంత బర్డెన్ మనం వేస్తున్నామా? ఒక్క అవగాహన కల్పించుకోవడం అంటే మంచిగా తింటే ఎర్లీ స్టేజెస్లో పిల్లలకు దాంట్లో ఎర్లీ ప్యూబర్టీస్ ఇవన్నీ కూడా తగ్గుతాయి అని చెప్పేసి మంచిగా మనం సేంద్రియ వ్యవసాయం చేస్తే ఇవన్నీ కూడా రసాయనాల వాడకాలు తగ్గించి చేస్తే ఆరోగ్యానికి కూడా మంచిదని, క్యాన్సర్స్ ఇవన్నీ కూడా అరికట్టచ్చని, నిజంగా కూడా సాయిల్ కంటామినేట్ అయిపోయింది ఎక్కువ కూడా అవసరం లేకున్నా సరే. ఇప్పుడు ఏంటంటే ఒక డాక్టర్ దగ్గరికి మనం వెళ్తే ఒక ప్రిస్క్రిప్షన్ ఇస్తారు మెడిసిన్, ఇది వాడండి అని. సో దానికి జ్వరం అయితే సమ్ పారాసెటమాల్, జలుబు అయితే డోలో, what ever doctor prescribe చేసిన వాడతాం. మరి వ్యవసాయానికి వచ్చేసరికి కూడా మనం కూడా మన agriculture ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఉన్నారు, ఏవోస్ ఉన్నారు, వాళ్ళు ఏదైనా చెప్తే అది తీసుకొని దాని ప్రకారం వాడండి అని మేము కూడా చెప్తా ఉన్నాం. అంటే అవసరం లేకున్నా కూడా పచ్చగా పడాలని, పురుగు పోవాలని రకరకాలుగా కొట్టి వ్యర్థాలను అన్నీ కూడా సాయిల్ కంటామినేట్ అవుతూ ఉంది. కర్బన్ శాతం నిజంగా కూడా చాలా dangerous bells are ringing. So మనం ఇప్పటి నుంచే కూడా కొంచెం కూడా ఆలస్యం చేయకుండా రైతులందరూ కూడా మేల్కోవాలి, సేంద్రియ వ్యవసాయం చేస్తే బాగుంటుంది అనేది ఈరోజు మొత్తం దీని మీదనే నడిచింది చర్చ అంతా కూడా. It's a very good informative session. అట్లనే గ్రీన్ ఎనర్జీ కూడా మాట్లాడడం జరిగింది. అందరూ కూడా సోలార్ రూఫ్ టాప్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది, నెట్ మీటరింగ్ లేకుండా బ్యాటరీస్ పెట్టుకున్నా మీకే యూజ్ అవుతుంది, అట్లాంటి చాలా చాలా మాకు ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది. నిజంగా కూడా every household should be fitted with solar roof top అని నేను కూడా చెప్తా. ఎందుకంటే నా ఇంటికే 12,000 బిల్లు వస్తుంది మామూలుగా అయితే. అట్లా నాకు సోలార్ రూఫ్ టాప్ ఉండడం వల్ల, అది ప్యానల్స్ ఉండడం వల్ల 3,000 4,000 కడతా ఉన్నా. అంటే దాదాపు ఇప్పుడంతా కూడా ఈ ఇందిరాగాంధీ మనం దాని కింద పథకం కింద ఇప్పుడు వికాస్ పథకం కింద మనం ఇస్తా ఉన్నాం సబ్సిడీ, అది అందరూ కూడా అవైల్ చేసుకోండి, గ్రీన్ ఎనర్జీ వైపు పోండి అనేది అదొకటి. ఇంకా కూడా అన్నీ ఇప్పుడు కొత్తగా వచ్చిన మార్కెట్లోకి ఏమైంది పామాయిల్, దాని గురించి కూడా అవగాహన సదస్సు అనుకుందాం, ఏమనుకుందాం, దానిలో అంతర్ పంటలుగా ఏమేయచ్చు అనేటివన్నీ కూడా చాలామంది మాట్లాడినరు. It's a very good informative session. And దీన్ని అన్ని జిల్లాలలో కూడా అన్ని ప్రాంతాలలో కూడా ఇట్లాంటి సెషన్స్ పెడతా ఉంటే అవేర్నెస్ అనేది పెరుగుతుంది. తద్వారా మనం హాని కలిగించే మందులన్నీ కూడా తగ్గించడం జరుగుతుంది.
మనకు ముఖ్యంగా తీసుకోవాలంటే ఇప్పుడు ఈ భూసారాన్ని ఎట్లా కాపాడాలా? ఇప్పుడు పెద్ద సమస్య అయిపోయింది భూసారం అనేది. మనకు ఈ సేంద్రియ కర్బనం చాలా తగ్గిపోతుంది నేలల్లో. ఇప్పుడు మనకు సరాసరిగా 0.3% ఉంది. ఇది చాలా తక్కువ అనమాట. ఇంతకన్నా మనం తగ్గిందంటే మన నేలలు నిర్జీవం అయిపోతాయి, మనకు పంటలు పండవు, దాని నుంచి దిగుబడులు రావు. కాబట్టి ఇది మనం క్లైమేట్ చేంజ్, మనం చేస్తున్న వ్యవసాయంలో మార్పులు, agriculture కెమికల్స్ ఓవర్గా మనం ఈ ఇన్పుట్స్ కెమికల్స్ వాడిన దానివలన మన భూమిలో మనకు భూమికి పనికొచ్చే భూసారాన్ని పెంచే మనకు ఈ వానపాములు, మనకు సూక్ష్మజీవులైన బ్యాక్టీరియా, ఫంగస్ ఇట్లాంటి మేలు చేసేటన్నీ దాని నెంబర్ తగ్గిపోయింది, సంఖ్య తగ్గిపోయింది. అందువల్లనే మనకు భూమిలో ఒకవేళ మనకు మూలకాలు న్యూట్రియంట్స్ ఉన్నవి అందుబాటులో రావట్లేదు. ఇవి అంతా ఏమంటే మనమే ఎక్కువగా ఈ ఇన్సెక్టిసైడ్, పెస్టిసైడ్స్, వీడిసైడ్స్, గ్రాన్యూల్స్, గుళికలు ఇవన్నీ వేసేసి మనం ఈ వానపాముల సంఖ్యను తగ్గించేసాము. ఇప్పుడు ఎక్కడా కనపట్లేదు మన భూమిలో తవ్వినా. ఆ తర్వాత పనికొచ్చే బ్యాక్టీరియా, ఫంగస్ కనపడట్లేదు. ఇవి మనకు పోషకాలు అందిస్తాయి. దాని తర్వాత మనకు కొన్ని డిసీజెస్ని కూడా న్యాచురల్గా బయోకంట్రోల్గా చేస్తాయి. మరి ఈ భూసారాన్ని పెంచాలంటే మనం ఇది కొన్ని మనం ప్రత్యేకమైన పద్ధతులు చేయాలా. ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది. అంటే మనకు సమగ్ర వ్యవసాయ విధానము, మనం వ్యవసాయంతో పాటు అనుబంధమైన రంగాలైన డైరీ ఫాము, గొర్రెలను పెంచుకోవడం, మేకలు పెంచడం, కోళ్లను పెంచడము, సెరికల్చరు, హార్టికల్చరు ఈ మాదిరిగా చేసిన దానివల్ల మనం ఈ భూమిలోని భూసారాన్ని లేకపోతే సేంద్రియ పదార్థాన్ని, సేంద్రియ కర్బనాన్ని ఎక్కువ చేయొచ్చు. ఎప్పుడైతే మన భూమిలో సేంద్రియ కర్బనం ఉంటుందో అప్పుడే మన నేలకు జీవం ఉన్నప్పుడు, అప్పుడే మన సాయిల్కి లైఫ్ ఉన్నప్పుడు. ఎప్పుడైతే సేంద్రియ కర్బనం లేదో మన భూములు వేస్ట్గా ఉంటాయి, నిర్జీవంగా ఉంటాయి. కాబట్టి మనకు ఇది ఈ భూసారాన్ని పెంచుకోవాలంటే మనం ఈ మాదిరి Natural farming, తర్వాత organic farming, ప్రకృతి సిద్ధము సేద్యము, ఆ తర్వాత మనకు ఈ సేంద్రియ సేద్యము, ఆ తర్వాత జీరో బడ్జెట్ సేంద్రియం, ఇవన్నీ చేస్తే మన వనరులు మనకు అందుబాటులో ఉండేటి మనం పొలంలోనే చూసుకొని ఎక్కువ కెమికల్స్ మీద ఆధారపడకుండా, రసాయనిక ఎరువులను కూడా ఎక్కువ వేయకుండా మనకు మితంగా అవసరమైతే వేసేసి సేంద్రియ పదార్థాలతో మనకు పశువుల ఎరువులు, కోళ్ల ఎరువులు, దాని తర్వాత పచ్చిరొట్ట పైర్లు, జనుము, జీలుగా ఇట్లాంటివన్నీ మనం వేసేసుకుంటే మనకు ఈ సేంద్రియపు పదార్థము, సేంద్రియ కర్బనం ఎక్కువైనప్పుడు మన వానపాముల సంఖ్య పెరుగుతుంది. ఆ తర్వాత మనకు పనికొచ్చే బ్యాక్టీరియా, ఫంగస్ పెరిగినప్పుడు మనము భూమిలో ఫిక్స్ అయిపోయిన ఇన్ని రోజులు మనం వేసిన పొటాష్, ఇది ఫాస్ఫరస్ ఇవన్నీ ఫిక్స్ అయిపోయినాయి. అవన్నీ కరిగిచ్చేసి మనకు మొక్కలకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి మనం కెమికల్ ఫర్టిలైజర్స్ని ఆదా చేసుకోవచ్చు. దాని తర్వాత మనం భూమిలోని భూసారాన్ని పెంచితే మన పంటలు బాగా ఉంటుంది. దాని నుంచి వచ్చే ప్రోడక్ట్స్ కూడా, అంటే దాని నుంచి ఫుడ్ గ్రెయిన్స్, వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ క్వాలిటీగా ఉంటుంది. కాబట్టి భూసారాన్ని మనం కాపాడాలా, దాన్ని పెంచాలా.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.